SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. మరి ఇప్పుడు విజయవాడలో వాన కురుస్తుంది. ప్రతి వాన కురిస్తే కంగారు, ఎండ వస్తే కంగారు, చలి వేస్తే కంగారు, ప్రతిదానికి కంగారు, ఆతురత, ఆదుర్ద జనాల్లో ఎక్కువైపోయింది. ఆఫీసు టైం అయిపోతుందనే కంగారు, ట్రైన్కి టైం అయిపోతుందనే కంగారు, బస్సుకి టైం అయిపోతుందనే కంగారు, కంగారు కంగారుగా తినే అన్నం కూడా నమలకుండా మింగే కంగారు. టైం అయిపోతుందని ఆఫీస్కి బట్టలు వేసుకొని ఒళ్ళు తుడుచుకోకుండా స్నానం చేసి బట్టలు తీసేసుకుంటున్నారు, ఒళ్ళు తుడుచుకోకుండా. టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, కంగారు. ఈ కంగారు వలన గ్యాస్, కొలెస్ట్రాల్, బీపీ, షుగర్ అన్నీ పెరిగిపోతున్నాయి. లేనిపోయిన అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. కంగారు కంగారుగా పెళ్లి బృందం మృత్యువాత పడడం కూడా మనం చూసే ఉంటాం ఎన్నో సన్నివేశాల్లో. మరి ఇదో సినిమాలో, పాత సినిమాలో అనుకుంటా రమణారెడ్డి గారిది తీసుకుంటే డైలాగు హరి అని ఏదో చెప్పబోతుంటే మధ్యలో అర్థం వచ్చి హరి హరియా అని కంగారు కంగారుగా ఆయన అనడం. మరి యమగోళ సినిమా తీసుకుంటే తాళం వేసి తిని గొల్లెము మరచితిని అని నరసరాజు గారి సంభాషణ తీసుకుంటే ఎంతో సరసంగా రాశారు డివి నరసరాజు గారు. రసరాజు అని ఆయనకి పేరు. తాళం కంగారులో ఆయన గొల్లు వేయకుండా తాళం వేసేస్తాడు. తాళం వేసి తిని గొల్లెం మరచితిని అని సరసమైన సంభాషణ మీరు వినే ఉంటారు పాత సినిమా యమగోళలో. మరి అలాగే కంగారు కంగారు కంగారుగా మనం ఏం చదువుతున్నామో తెలియదు, ఏం రాస్తున్నామో తెలియదు. ఎగ్జామ్ ముందు కూడా కంగారు కంగారు చదువుతూ ఉంటారు, కంగారు కంగారు ఏదో రాస్తూ ఉంటారు, ఫెయిల్ అయిపోతూ ఉంటారు. అన్నీ పాస్, ఎగ్జామ్ అంతా రిటర్న్ ఎగ్జామ్ అంతా పాస్ అయ్యి ఇంటర్వ్యూలో ఏదో చెప్తారు కంగారు పడిపోయి, మరి ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యి రిటర్న్ ఎగ్జామ్ పాస్ అయ్యి మరి ఇంటర్వ్యూ ఫెయిల్ అయినా కూడా మరి జాబు మిస్ అయ్యే అవకాశం ఉంది. కంగారు వలన జరిగే అనర్థాలు మీరు తెలుసుకోండి. కంగారు వలన మనం ఏం సాధించేది ఏం లేదు. ప్రశాంతంగా చూసి అడుగేయాలి. కంగారు కంగారు టైం అయిపోతుంది, లేకపోతే వయసు వచ్చేసింది పిల్లకి గబగబా పెళ్లి చేయాలని ఏదో సంబంధం కలిపేసుకొని గబగబా చేసేసుకుంటే మరి తొందరపడితే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. మరి అది ఆలోచించుకోండి మీరు. ఎందుకని ప్రతి విషయంలో మరి తొందరపడమాకండి, నిదానంగా ఆలోచించండి. మనం అవుట్ ఆఫ్ ఏరియా వెళ్తాం ఏదన్నా భోజనానికి, మరి వాళ్ళు కూడా అన్నం తింటా ఉంటే పెరిగేసానా పెరిగేసానా అంటూ ఉంటారు. మరి తినే అన్నం కూడా తినేవారు, వంట పట్టినవారు. మనం అన్నం పార్సల్ తెచ్చుకొని వాటర్ బాటిల్, లూజ్ వాటర్ ఏదైనా తీసుకొని బయట కూర్చొని చెట్టు కింద తినేసి మెల్లిగా తిని మిగిలిన ఆహారం ఏ మూగజీవికో పెడితే అది పుణ్యం. మనం కంగారు కంగారుగా మనం ప్రయాణం చేస్తే కంగారు మనుషులతో మరి మనం ఏం చేస్తున్నాం ఏంటి అనేది కూడా అర్థం కాదు. మన ప్రకృతి, మనం వెళ్తూ వెళ్తూ మన ప్రయాణంలో కూడా ప్రకృతిని ఆస్వాదిస్తూ కూడా చూడవచ్చు ప్రకృతి మనుషుల్ని. మరి ఇది ఆలోచించుకోండి. మరి కంగారు వలన, ఆదుర్త వలన, ఆతృత వలన బురదలో కాలేయడం, అరటిపండు తొక్క మీద కాలేసినా కూడా కాలు జారి కింద పడడం, దెబ్బలు తగలడం, కాళ్ళు స్లిప్ అయ్యి మెట్ల మీద నుంచి జారి పడిన వాళ్ళు కూడా ఉన్నారు, హాస్పిటల్ పాలైన వాళ్ళు ఉన్నారు. ఈ కంగారు వల్ల మనం ఏమి సాధించేది ఏం లేదు, జీవితం అంతా శూన్యం. అది తెలుసుకోండి. ప్రతిదీ ఒక ఆలోచన, మీరు ఆలోచనలో ఫాస్ట్ ఉండండి, ప్రయాణంలో కొద్దిగా నిదానం వహించండి. ఆలస్యం అమృతం విషయం అన్నారు, మళ్ళీ వాళ్ళే నిదానమే ప్రధానం అన్నారు. అదొక కోణంలో చెప్పారు, ఇదొక కోణంలో చెప్పారు. మీరు అన్నీ మీరు ఆలోచించుకొని ప్రయాణం చేయండి.
ఆపే, ఇంకా ఆపే.
మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. ఈ డాక్టర్లు కూడా వైద్యం చేసి ఆపరేషన్ చేస్తూ కూడా మరి కంగారు కంగారు కత్తులు లోపల పెట్టేసి వాళ్ళు కుట్లు వేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా తర్వాత తెలుసుకొని ఆపరేషన్ సక్సెస్ అంటారు. ఆపరేషన్ సక్సెస్ అంటే మరి వచ్చి చూసిన పక్కన ఉన్న కాంపౌండ్ మరి నా ఆపరేషన్ కత్తులు కనబట్టలేదంటే వాళ్ళు మళ్ళీ కుట్లు తీసి కంగారు కంగారుగా కుట్లు కడుపులోంచి కత్తెరలు కట్ట ఈ లోపల వేసేసి మర్చిపోయి కుట్టేయడం, మళ్ళీ తీయడం జరుగుతుంది. ఈ కంగారులో జరిగే అనర్థాలు ఇవన్నీ కంగారు కంగారుగా. అది పరిస్థితి. మీరు అది గమనంలో తెలుసుకోండి.